Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా పెళ్లి హడావిడంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్నీ కూడా అయిపోయాయి కదా. ఇంకా ఇప్పుడు మా ఇంటికైతే వచ్చాను. ఇంకా మా ఇంటి పని కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి ముందు రోజు వర్షం అయితే చాలా బాగా పడింది. ఇంకా అందుకనేసి మొక్కలన్నీ కూడా నేను బయట అయితే పెట్టేశాను, వర్షపు నీరు పడతాయి కదా అనేసి. అందుకే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలను. కేర్ తీసుకోవాలన్నా కూడా అది ఒక ఆర్ట్ కదండి. ఎందుకంటే అందరికీ సాధ్యం కాదు. మొక్కల మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ కేరింగ్ కానివ్వచ్చు, లవ్ కానివ్వచ్చు ఉంటుంది. అది అది ప్లాంట్స్ లవర్స్కు మాత్రమే అర్థమవుతుంది. కొంతమందికి అంత ప్లాంట్స్ గురించి అటాచ్మెంట్ కానివ్వచ్చు, లవ్ కానివ్వచ్చు, అవేమీ ఉండవు కాబట్టి వాళ్ళు చూడడానికి పైకి ఎదుటి వాళ్ళు మొక్కలను మొక్కల మీద చూపించే ప్రేమను కానివ్వచ్చు, అవన్నీ చూసి చూసినప్పుడు మీకు అదే పిచ్చేనా, మీకు అదే గోలానా అని ఈజీగా అనేస్తారు కదా. సో అది వాళ్ళకేం తెలుస్తుందండి. I think వాళ్ళకు ప్లాంట్స్ అంటే ఇష్టం లేకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, దానివలన ఈజీగా అయితే మాట్లాడేస్తారు కదా. నాకైతే మొక్కలంటే చాలా ఇష్టం. నా పెళ్ళి కాకముందు నుంచి కూడా వీలైనంత వరకు మొక్కలు పెట్టుకుండడానికే చూస్తాను. అందులోనూ నా మైండ్ ఏమాత్రం బాగలేకపోయినా, కొంచెం నాకు మనసు బాగలేకపోతే నేను ఫస్ట్ ప్రియారిటీ మొక్కలకే ఇస్తాను. ఎందుకంటే నాకు మా హస్బెండ్కు ఒక చిన్న గొడవ అయితే జరిగింది. అది ఏమిటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరే కరెక్టా రాంగ్ అనేది కూడా చెప్పండి. తర్వాత వచ్చేసి మా డైనింగ్ టేబుల్ మీద ఉండే మెస్ అంతా చూసి భయపడద్దండి. ఇదంతా కూడా ముందు రోజు ఏమీ చేసుకోకుండా అలానే వదిలేశాను. ఎందుకంటే ముందు రోజు గ్యాస్ స్టవ్ చూద్దాము అనేసి నైట్ టైంలో అయితే మేము బయటికి వెళ్ళాము. దానికి సంబంధించిన షార్ట్ వీడియో అయితే నేను రిలీజ్ చేశాను, తప్పకుండా మీరు కూడా చూడండి. ఇక్కడ చూపిస్తున్న ఈ జార్ వచ్చేసి నాకు రోడ్ సైడ్ అయితే అమ్ముతూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా క్యూట్ అనిపించింది. దీని కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకునింది. తర్వాత వచ్చేసి నాకు కాఫీ అంటే ఇష్టం కదండి, నాకు ఈ ఫ్యూచర్లో చాలా బాగా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాను. దాని మీద కాస్ట్ చూస్తే సిక్స్ హండ్రెడ్ ఉంది. మనకైతే త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. చాలా బాగా ఉంది క్వాలిటీ. అందుకైతే ఇంకా చూడాలి నేను కూడా ఫ్యూచర్లో నాకు ఎంత మటుకు యూజ్ అవుతుంది, వాళ్ళు చెప్పినట్టు ఫోర్ అవర్స్ మనకు హాట్గా ఉంటుంది అనేది కూడా నేనైతే వాడిన తర్వాతనే నాకు తెలుస్తుంది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ డైనింగ్ టేబుల్ ఇదంతా కూడా మంచిగా అయితే సెట్ చేయాలండి. నేను ఇంట్లో ఎప్పుడు ఇల్లు ఒకలాగా చూసి చూసి బోర్ కొడుతుంది కాబట్టి ఎప్పుడైనా ఇంటి పని పట్టినప్పుడు క్లీనింగ్ చేసినప్పుడు కొంచెం మార్పిడి అనేది చేస్తూ ఉంటాను. నేను ఎలా డెకరేషన్ నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది.
నేను కూడా ఇంకా పెళ్లి కాబట్టి హడావిడిగా తిరుగుతూ ఉన్నాను. దసరా టైంలో కూడా పిల్లలొచ్చారు. ఇంకా అంతా ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నెక్స్ట్ దివాళీ కూడా మళ్ళీ వచ్చేస్తారు పిల్లలు. ఇంకా దివాళీ ఫెస్టివల్ కూడా మనకు వస్తుంది కాబట్టి కొంచెం కొత్తదనంలాగా అనిపించేటట్టుగా కొన్ని అయితే మార్పులు చేద్దాము అనేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఫుల్గా టూ డేస్ అయితే మంచిగా అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా పనులు స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా హస్బెండ్కు నాకు గొడవ అయిందని చెప్పాను కదండి, అది ఏమిటంటే చెప్తాను. ఎవరికైనా సరే future planning అనేది కంపల్సరీ కదండి. ఎందుకంటే future planning లేకపోతే, మనకంటూ ఒక ప్లానింగ్ లేకపోతే మనము బతకడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎందుకు చెప్తున్నానంటే మనం పడిన ఇబ్బందులు, మనం పడిన కష్టము అవన్నీ కూడా మన పిల్లలు పడకూడదు కదా అనేసి ఏ పేరెంట్స్ అయినా కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నో ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు కదా. మా ఆయన అయితే అస్సలు పట్టించుకోడండి, ఎంతన్నా చెప్పండి మామూలే. ఎందుకంటే నాకు పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన వన్ ఇయర్కే పాప పుట్టింది. ఇంకా తర్వాత ఇంట్లో పరిస్థితిని పట్టించి వాళ్ళ మైండ్ సెట్ ప్రకారమే మనం కూడా వెళ్ళాలి. అందులోనూ నాకంత అవగాహన కూడా లేకపోయిండే. కొత్త మనుషులు కాబట్టి మనం కూడా స్వతంత్రంగా ఏ నిర్ణయాలు తీసుకోలేము. ఏది చెప్పినా కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఒప్పుకోవాలి కదండి. వాళ్ళకంటూ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా. వాళ్ళు చెప్పిన పద్ధతులలోనే మనం కూడా వెళ్తుంటాం కదా. కాకపోతే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలి. ఇప్పుడిప్పుడే నాకు కూడా బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే మన పిల్లలు పుట్టిన కొంతమంది ఉంటారండి future planning చాలా బాగా వేసుకుంటారు. ఎందుకంటే ఈ రోజు ఉండేవాళ్ళు రేపు ఉండరు ఉండరు కదా. కాకపోతే మనం పోయిన తర్వాత మన పిల్లలను ఎవరు కే ఎవరు చూసుకుంటారండి? మనం ఉన్నప్పుడే మన బంధువులైనా సరే మనం ఉన్నప్పుడే కేర్ చేయరు, చూసుకోరు. అలాంటిది మనం లేనప్పుడు మన మన పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం ఇంతో అంతో వాళ్ళకంటూ మంచి జీవితం కల్పించాలి అంటే వాళ్ళకు మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకు మనము భవిష్యత్తులో డబ్బులు కానివ్వచ్చు, ప్రాపర్టీస్ కానివ్వచ్చు, ఏవైనా కూడా పెట్టాలి కదండి. ఈ కాలంలో డబ్బు ఉంటేనే విలువ అండి. డబ్బే శాశ్వతం కాదు. అది మనం అనుకుంటాం డబ్బు ఈ రోజు ఉంటుంది రేపు పోదని. డబ్బే కాదండి, మనుషుల మనమైనా సరే ఈ రోజు ఉండేవాళ్ళు రేపు ఉండడం లేదండి. మనం పోయే వాళ్ళం పోవచ్చు, కాకపోతే పిల్లల భవిష్యత్తు ఎలా అండి? మనం మనం ఈజీనే చెప్పడం, కాకపోతే మనము మన మనం వెళ్ళిపోయిన తర్వాత ఫ్యూచర్లో పిల్లలు ఎలా అనేది కూడా ఉండాలి కదా. నాకైతే ఎప్పటికీ ఉంటుంది, పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వాలి, మంచిగా చూసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలి, వాళ్ళను మంచిగా చదివించుకోవాలి, మంచి ప్రయోజకులు చేయాలి. ఇన్ని కోరికలు ఉంటాయి కదా. అన్ని కోరికలు తీర్చాలన్నా మన ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు, మన బంధువులు చూసుకుంటారు అని మనం అనుకోవద్దు కదండి. ఈ కాలంలో స్వార్థం అండి. ఎవరికి వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు బాగుంటే చాలు, పక్కనోడు ఏమైతే మాకేంటి అనే పరిస్థితులలో బంధువులైనా అలానే ఆలోచన చేస్తారు, ఆ పక్కన వాళ్ళైనా అలానే ఆలోచన చేస్తారు కదండి. మన పిల్లల కోసం మనమే కష్టపడుతున్నాము, కష్టపడిన దానిలో రూపాయి కష్టపడుతున్నాము అంటే పావలా భాగము దాన ధర్మాలు కానివ్వచ్చు, మనం మనుషులే కా కాబట్టి ఏ కష్టాలనేది ప్రతి మనిషికి వస్తుంటాయి. మనిషికి మనిషి హ్మ్, ఏదో ఒక రూపంలో దేవుడు మనకు ఇస్తూనే ఉంటాడు కాబట్టి పావలా వంతు ఉన్న వాళ్ళకి కాకుండా లేని వాళ్ళకైతే హెల్ప్ చేయాలి. ఇదైతే నేను పాటించుతానండి. ఇదైతే నాకు ఈ విషయంలో అయితే మా హస్బెండ్‌ను నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. దేవుడు ఆహ్, గుళ్ళల్లోనూ, రాళ్ళల్లోనూ కాదు, ఆహ్, ఎదుటి వాళ్ళ కష్టాలలో ఉంటాడు అనేసి మా హస్బెండ్ కూడా నేను చెప్తూనే ఉంటాననమాట. రూపాయి సంపాదిస్తున్నాము అంటే పావలా భాగం లేని వాళ్ళకు మనము లేని వాళ్ళకి హెల్ప్ చేశామనుకోండి, మనకు కూడా దేవుడు ఏదో ఒక రూపంలో మనకు కానివ్వచ్చు, మన పిల్లలకు కానివ్వచ్చు మంచి చేస్తాడు అనేసి మా హస్బెండ్‌కైతే నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. అంటే కొంతమంది ఉంటారండి స్వార్థపరులు, యాహ్, కష్టపడతా ఉంటారు. కాకపోతే ఎదుటి వాళ్ళకు ఒక రూపాయి ఇయ్యాలంటే ఆ వంతున బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళ స్వార్థం ఏం లే, మనము, మన పిల్లలు, మన వాళ్ళు వాళ్ళు తింటే చాలు అనుకుంటారు గానీ ఆహ్, ఒక్క రూపాయి కూడా బయటి వాళ్ళకైతే హెల్ప్ చేయరు. అలా ఉండకూడదు. ఇంగ నెక్స్ట్ వచ్చేసి పావల భాగమన్నా మనకు అంటూ ఖర్చులుంటాయి. నెక్స్ట్ సేవింగ్స్ అనేది ఒక పావల భాగం పిల్లల కోసమైనా సేవ్ చేసి పెట్టుకోవాలి. మనకంటూ మనం పిల్లలను పిల్లలకు ఇచ్చేది ఏముంటుందండి? వాళ్ళు మంచిగా ఉండాలి. ఉన్నంత కాలం అయితే మనం ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాము. అదే లేని పరిస్థితుల్లో పిల్లల జీవితం ఎలా అనే క్వెషన్ మార్క్ అయితే ఉంటుంది కదా! అందుకోసమే future planning అనేది ఉండాలి కాబట్టి నేనైతే మా హస్బెండ్‌కి చెప్తూ ఉంటారు. కాకపోతే ఆయన ఆహ్, ఏమి పట్టించుకోడనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనకు బ్యాంకులు కానివ్వచ్చు, పోస్ట్ ఆఫీసులు కానివ్వచ్చు, మంచి మంచిగానే ఉండాయండి. ఇప్పుడు బ్యాంకులో ఆడపిల్లలకైతే పుట్టిన వెనకమ్మడే సుకన్య యోజన పథకం కింద అనేసి డబ్బులు కట్టడము, ఎల్ఐసీలు కావచ్చు, అలాంటివన్నీ కడుతూ ఉన్నారు. మా ఇంట్లో ఎట్లా అంటే అలాంటివన్నీ అస్సలు ఇంట్రెస్ట్ చూపరండి. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా? మా ఆయనైతే అస్సలకి ఇంట్రెస్ట్ చూపడనమాట. ఇప్పుడు అదే పుట్టినప్పుడు పాప పేరు మీద సుకన్య యోజన పథకం మనం కట్టినామనుకోండి, వాళ్ళు పెరిగి వాళ్ళ పెళ్లి ఏజ్ వచ్చే టయానికి మనం ఉన్నా లేకపోయినా వాళ్ళకు ఈ వచ్చే డబ్బులు వాళ్ళకు వస్తుంది కదండీ! అలా ఆలోచించేస్తాను. ఏదైనా సరే ఒక ఏజ్ వరకే మనకంటూ శక్తి ఉంటుంది ఒంట్లో. ఒక ఏజ్ వరకు మనం కష్టపడతాం. తర్వాత ఏజ్ అయిపోయినాక ఎలా కష్టపడలేము. అది నాకంటూ లైఫ్‌లో ఒక డ్రీమ్ అయితే ఉ ఉందండి. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని. అది ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్తాను. ఎందుకంటే హ్మ్, నాకు పెళ్ళైనప్పటి నుంచి మాకైతే కారైతే ఉందండి. కాకపోతే కారు అయితే ఉంది కానీ, కారుకు పార్కింగ్ ప్లేస్ అనేది ఉండదు. ఎప్పుడు చూసినా కూడా మేము వేరే వాళ్ళ ఆ ప్లేస్‌లో పెట్టుకోవడమో, వేరే వాళ్ళ దగ్గర పెట్టుకోవడమో, దానివల్ల కొన్ని కొన్ని ఇష్యూస్ రావడమో, వాళ్ళు మంచిగా ఫస్ట్ సరేలే అంటారు. మళ్ళా పోను పోను ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలా మనకు కారు కొనడం కాదండి. కారు కొన్న తర్వాత ఇంటికొచ్చిన తర్వాత ప్లేస్ ఉందా లేదా అని కూడా ఆలోచన చేసుకోవాలి కదా! అలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మేము ఫేస్ చేశాము. అందులోనూ మేముండే ఇండ్లు కొంచెం మాకు చిన్నగానే అనిపిస్తుంది. ఇంకా ఫ్యూచర్‌లో ఫ్యూచర్‌లో అయినా కూడా మనకు హ్మ్.
కావాలి అనుకుంటే ఒక పెద్ద ఒక మంచి ఇల్లు ఉండాలి. ఒక మంచి ప్లేస్‌లో చుట్టుపక్కలంతా చెట్లు పెట్టుకొని, మధ్యలో ఇల్లు కట్టుకొని, మంచిగా టైమ్ స్పెండ్ చేయాలనేదే నా డ్రీమ్ అన్నమాట. అది ఎప్పుడు తీరుతుందో ఏమో! అది ఆశపడినంత ఈజీ అయితే కాదండి. ఏ ఏజ్‌లో చేయాల్సినది ఆ ఏజ్‌లో చేయాలి. మనకు పెళ్ళైన తర్వాత ఆహ్, ఆ ఏజ్‌లో మనం కష్టపడిన లెక్క సేవ్ చేసి పెట్టుకుంటేనే మనకు ఫ్యూచర్‌లో ఒక మొత్తంలాగా ఉంటుంది. ఇంక తర్వాత పిల్లలు పుట్టినారనుకోండి, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల ఖర్చులంటే, వాళ్ళ చదువుల ఖర్చులంటే, ఇప్పుడు ఇంక లక్ష లక్షలు వాళ్ళకి ఫీజులు కట్టి చదువుకుంటూ, ఇంకా వాళ్ళ సంపాదించిన డబ్బులంతా కూడా వాళ్ళకు ఖర్చు పెట్టనీకే సరిపోతుంది కదా! ఇవేం ఇండ్లు కట్టాలి అంటే ఒక చిన్న ఆషామాషా పని కాదు కదండీ. స్థలానికైనా కోట్లు పెట్టాలి. ఇండ్లు కట్టుకోవాలన్నా కోట్లు పెట్టాలి కదా! ఇవన్నీ కూడా కాస్త పిల్లలు పెద్దోళ్ళైన తర్వాత ఆ తీసుకుందాంలే, ఆ కట్టుకుందాంలే, మా ఆయన నిర్లక్ష్యం అయితే అలానే ఉంటుందని. ఇప్పుడు మా పిల్లలు పెద్ద పిల్లలు అయ్యారు కదా! వాళ్ళకు దాదాపుగా ఆహ్, వన్ ఇయర్‌కొచ్చేసి ఆరు లక్షలు దాకా మేము ఖర్చు పెడుతూనే ఉన్నామండి. ఇప్పటి గత మూడు ఇయర్స్ నుంచి మా బాబు బయటే చదువుతున్నారు. ఇది ఫోర్త్ ఇయరు. ప్రతి ఇయర్ కూడా మూడు లక్షలు అయితే ఖర్చు అవుతుంది వ ఆ అబ్బాయికైతే. ఇంకా తర్వాత ఓన్లీ ఫీజు మాత్రమేనండి. ఇంకా మిగతాటి ఇంకా మనం పోవడానికి కానివ్వచ్చు, రావడానికి కానివ్వచ్చు, ఇంకా మిగతాది ఏం మధ్య మధ్యలో వాళ్ళు అడుగుతూనే ఉంటారు. అలా చూసుకుంటే మాకు వన్ ఇయర్‌కు నాలుగు లక్షలు దాదాపుగా ఖర్చవుతుంది బాబుకైతే. పెట్టినందుకు కాదండి, ఈ ఏజ్‌లో మనకు future planning అనేది లేకపోతే ఏది సాధించలేమనేది నా నా ఒపీనియన్ అండి. ఇంతకు మీరేమంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో, నా ఆలోచన కరెక్టా? మా ఆయన ఆలోచన కరెక్టా? మీరే చెప్పండి. ఇప్పుడు మా పిల్లలు ఇద్దరు బయట చదువుతున్నారు. మా అబ్బాయికే అంత అవుతుందంటే, ఇప్పుడు మా పాప కూడా ఒకటి జాయిన్ అయింది కదా బయట. ఇంకిప్పుడు ఆల్మోస్ట్‌గా వన్ ఇయర్‌కొచ్చేసి చానా లాక్సే అవుతుంది కదా! ఇంకా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఆహ్, డబ్బులు ఎంత ఖర్చు అయినా పెట్టి చదివించుకోవాలి. కాకపోతే పిల్లల్ని చదివించుకుంటూ ఉంటేనే కాదు కదండీ! వాళ్ళకంటూ లైఫ్‌లో ఒక మంచి జీవితం ఇయ్యాల. దానితో పాటు మనకు నలుగురిలో పేరుండాలి అంటే ఒక మంచి ఇల్లుండాలి. తర్వాత పిల్లలు ఒక ఏజొచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఖర్చులు, వాళ్ళ చదువులకు వాళ్ళ ఖర్చులు. ఇంకా ఇయ్యో, అయ్యో! ఇంకా అమ్మయ్య అనుకునే లోపలే ఇంక తర్వాత పిల్లల పెళ్ళిళ్ళంటూ, దీంట్లకంటూ, దాంట్లకంటూ ఇప్పుడు ఒక ఫంక్షన్ చేయాలి అన్నా గూడా ఆహ్, కోట్లల్లో అయితున్నాయి కదండీ! అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఆహ్, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యి బయట చేరిపోయినంత వరకే ఏదైనా సాధించగలము. ఏదైనా అనుకున్న పనిలో మనం సక్సెస్ కాగలము అనేది నేను చెప్తూ ఉంటాను. మా ఆయనైతే అస్సలకి వినడు. నీకెందుకు, నా కూతురికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాను గదా! అంటాడు. ఆహ్, ఎట్లవుతుందండి? ఇప్పటి వరకు మా ప మా పాప పేరు మీదైతే బ్యాంకులో ఒక్క రూపాయి గూడా వేయలేదు. ఇన్నేండ్లయింది. ఆహ్, ఇప్పుడు తనకి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటాను అని అంటాడు.
అంటే ఆల్మోస్ట్ మా పెళ్ళి అయ్యి కూడా పదహైదేళ్ళు అయితే అవుతుంది. ఇన్నేళ్ల నుంచి కష్టపడి పనిచేసిన డబ్బులు ఒక్క రూపాయి కూడా నా కూతురు పేరు మీద వెయ్యనప్పుడు, ఇంకా నెక్స్ట్ సంపాదించే డబ్బులు పిల్లల ఖర్చులకు, పిల్లల చదువులకు, మనకు దీంట్లోకే సరిపోతుంది తప్ప, తనకంటూ ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, తనకు ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలి అంటే ఇంకా మనకు ఏజ్ అయ్యే కొద్దీ కూడా శక్తి కూడా తగ్గిపోతుంది. అయినా కూడా ఈరోజు ఉండేవాళ్ళం రేపు ఉండము. అందుకనేసి future planning అనేది కంపల్సరీ ఉండాలి అనేది
నా ఒపీనియన్ అండి. ఇంతకు మీరేమంటారని కూడా కమెంట్ చేయండి. ఏది ఏమైనా మన రాతలో లేని దాన్ని అయితే మనమైతే మార్చలేము కదా. మేబీ అదే అయి ఉండొచ్చు. ఈ మధ్య కాలంలో నలుగురిలో నేను తిరగడం వలన మనుషులు ఎటువంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వం ఎటువంటిదని తెలుసుకున్న తర్వాత నా బిడ్డల future planning కోసం కొన్ని సేవింగ్స్ అయితే నేనైతే చేసుకుంటాను. అవి ఎలా చేసుకుంటాను అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye guys.